ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు నిన్నటి వీడియోలో త్రక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలక అంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత. త్రక్షరి దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా వీటి గురించి తెలుసుకున్నాము. ఈరోజు శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత వీటి యొక్క నామముల అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా శైలేంద్ర తనయ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. పర్వతరాజపుత్రి అయిన పార్వతి శైలజ. శ్రీ విద్యా సాంప్రదాయములలో మేరువు అనగా శైలేంద్రము అని అర్థము. బిందువే శైలేంద్ర తనయ. గౌరీ ఇది అమ్మవారి 2 అక్షరాల నామము. దీనిని గౌర్యై నమః అని ధ్యానించాలి. తేట తెల్లని తల్లి గౌరీ, కాళీ రెండూ ఆ తల్లియే. ప్రళయంలో అంధకారంగా ఉన్నది కాళీ. అంతుపట్టని తల్లి ప్రకాశ స్వరూపిణి గౌరీ. నలుపు వర్ణముతో ఉన్న తల్లిని శివుడు సరదాగా నల్లపిల్ల అని ఆడిస్తే ఆ తల్లి తపస్సు చేసి ఆ నలుపు వర్ణం పోగొట్టుకుని గౌరీగా మారింది. ఆ నలుపు వర్ణం పోగొట్టుకుని గౌరీగా మారిన మాయే శుంభ నిశుంభులని సంహరించింది. ఈ లోకరక్షణ కొరకే ఆ శివుడు ఆ జగన్మాతను నల్లపిల్ల అని అనవలసి వస్తుంది. గౌరవర్ణము గల శ్రీమాత గౌరీ, ఎరుపు తెలుపు కలిసినది గౌరవర్ణము. సదాశివుని యొక్క ఇల్లాలు గౌరీ, ఆమెయే మంగళ గౌరీ. గౌరీదేవిగా ప్రతి ముత్తైదువ నవవధువు పూజించే తల్లి. అమ్మవారి అనంత నామములలో గౌరీదేవి ప్రసిద్ధమైన నామము. ఇది ఒక అర్థం. గౌరీ మంత్రంను వేదములో సూర్యునికి వాడారు. కాంతిపుంజంగా ప్రకాశించేవాడు సూర్యుడు. ఆ ప్రకాశ స్వరూపమే గౌరీ. అగ్నిసోమాత్మకమైన లక్షణము సూర్యునిది. ఆ శ్రీమాత కూడా అదే తత్వంతో ఉంటుంది. ఎక్కడో ఉన్న పరతత్వమే ఆకాశంలో వ్యాపించే సూర్యకాంతి వలె ఉన్నది అని మరొక అర్థం. గౌరీ అనగా వెలుగు, జ్ఞానము అని ఇంకొక అర్థము. బ్రహ్మ విద్యా స్వరూపిణి అంటే తేట తెల్లని తల్లి. వేదముల ద్వారా ఇది శుద్ధ బ్రహ్మస్వరూపంగా వచ్చింది. మొదట ఒక పదముగా ఇది వచ్చింది. ఓంకారము శబ్దబ్రహ్మము తెలిస్తేనే పరబ్రహ్మ సిద్ధి. ఏకపది ఓంకారము, ద్విపది వ్యాహృతులు, గాయత్రి చతుర్పది 4 వేదములు, అష్టపది షడంగములు, పురాణములు, ధర్మశాస్త్రములు, నవపది మీమాంస యోగము వంటివి. వీటన్నింటినీ ఆధారంగా చేసుకొని సహస్ర అక్షరములు వచ్చాయి.
అది ఏ వాగ్మయము అయింది. ఆ తల్లి ఇచ్చిన అక్షర విద్యతోనే ఆ తల్లి యొక్క కీర్తిని, గుణములను గానం చేశారు. అది ఏ గాంధర్వము అయినది. గంధర్వ సేవిత, ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని గంధర్వ సేవితాయై నమః అని ధ్యానించాలి. ఆ తల్లి ఇచ్చిన అక్షర విద్యతోనే గంధర్వులు ఆ తల్లిని గానం చేస్తున్నారు, సేవిస్తున్నారు. కనుక శ్రీమాత గంధర్వ సేవితగాన కళాకోవిదుడైన తుంబురుడు, గంధర్వుడు శిశువు మొదలుకొని పశువుల వరకు సర్వప్రాణులను అలౌకిక ఆనంద పారవశ్యములో ముంచివేస్తుంది గంధర్వగానము. గంధర్వరాజులందరి చేత పూజింపబడిన తల్లి గంధర్వ సేవిత. త్రక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామములలో అమ్మవారి అలంకారములు, వైభవ లీలను వివరించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.